మీ అమ్మ నాన్న ఎక్కడే లేరు?
అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది.
డాడీ?
కొట్లు తీసుకెళ్ళి.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Welcome back to Araku గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్. నేనండి మీ పెట్టెలి ప్రసాదం. అందరు బాగుండాలా, అందులో నేను ఉండాలా. మన అందాల అరకులోయ అడవిలో మధ్యన ఒక లోయలో ఒక గిరిజన కుటుంబం అయితే నివసిస్తారు. ఆ కుటుంబం జీవన శైలి, వాళ్ళు జీవించే పద్ధతి, వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేసి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకో. ఈరోజు అయితే అక్కడ చేరుకోవడానికి అయితే మేము కొండలు, బుట్టలు, గడ్డలు, వాగులు దాటి అయితే ఈరోజు ప్రయాణించడం చేసాం. వర్షాకాలం సీజన్లో అయితే అరకులోయ ప్రకృతి అందాలు, కొండలు, లోయలు చాలా అంటే చాలా ప్రకృతి అందాలు ప్రతిబింబిస్తుంటాయి, చాలా కనువిందు చేస్తుంటాయి చూడడానికి. చూసారు కదా నా వెనకతల ప్రకృతి అందం ఎంత చక్కగా ఉంది. అదేవిధంగా ఈ వీడియో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కొండ లోయలో ఒక మారుమూల గిరిజన ప్రాంతం మాట, ఒక లోయలో నివసిస్తూ ఒక గిరిజన కుటుంబం కోసం చూడడానికి అయితే వెళ్తాం. మరి ఈ ప్రకృతి అందం ఎంత అందంగా ఉందో ఈ వీడియో కూడా అంతే బాగుంటుంది. మరి తప్పనిసరిగా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఎవరైనా కొత్త వారు చూస్తే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే మన అరకు గిరిజన వీడియోలు చూడగలుగుతారండి. నాకు నా ఛానల్కి సపోర్ట్ ఉండాలంటే తప్పనిసరి.
మేమైతే చాలా దూరం ప్రయాణం చేసి ఇక్కడ చేరుకున్నాం. ఎటు చూసినా కొండలోయలు, అడవి మధ్యలో ఒక చిన్న ఇల్లు ఉంది. చూస్తున్నా కదా, చిన్న రేకు చెట్టు అనమాట, చిన్న ఇల్లు ఇది. ఇక్కడ చూడగానే నాకు చాలా బాధ అనిపించింది, నా గుండె జల్లుమని అనిపించింది. ఇద్దరు పిల్లలైతే ఆరోగ్యం బాగాలేక జ్వరంతో చాలా బాధపడుతున్నారు, చాలా దయనీయంగా ఉన్నారన్నమాట. ఇల్లు ప్రక్కనే కొండ చేనులో పనిచేస్తూ పిల్లల తండ్రి నాకు చూడగానే నా దగ్గరకు వచ్చేసాడు.
నీ పేరు ఏం పేరు బాబు? ఏం పేరు?
నవీన్.
నవీనా. నీకు బాగలేదా? లోపల ఎవరున్నారు?
బైబిల్.
ప్రవీణా. బాగలేదా? పడుకున్నారా?
బాగలేదు.
బాగలేదా? మీ అమ్మ నాన్న ఎక్కడే లేరు?
అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది.
డాడీ
కొట్లు తీసుకెళ్ళి.
గొడ్లు తీసుకెళ్ళారా? నవీను, ఇది బిస్కెట్ తీసుకుంటే లేకండి.
దగ్గుతున్నారు, దగ్గు చాలా గట్టిగా ఉంది బాబుకి. తీసుకు బిస్కెట్ తీసుకు, ఇద్దరు పంచుకుని తినండి. అన్న నమస్తే అన్న, బాగున్నారన్నా?
నమస్తే. బాగున్నామన్నయ్య.
మీ పేరు?
రాప బాలన్నయ్య.
బాబుకి బాగలేదా పిల్లలకి?
పిల్లలకి కూడా బాగలేదన్నయ్య.
ఇంట్లో మీరు ఎంత ఉంటున్నారు?
మొత్తం అంటే చిన్న బాబుతో 8 మంది ఉంటున్నామన్నయ్య.
బాలన్న గారు, మరి మీరు ఇక్కడ ఎన్నాళ్ళు బట్టి ఇక్కడ ఉంటున్నారు?
11-12 సంవత్సరం దాటిపోయిందని.
మరి ఇక్కడ మీకు జీవనాధారం ఏంటి?
జీవనాధారం అంటే
బతకడానికి పంటలు కట్ట ఏ పంటలు పండిస్తారు?
సోళ్ళు ఏటి ఉనుపు చేస్తేనే మాకు పొలం అయితే గడ్డలేదు. అదే పొలం గడ్డలేక మనకు ఉనుపు చేయలేని కష్టమైపోతుంది. జోరు గడ్డ కాదు, అది పెద్ద పెద్దగా వర్షం పడితేనే గడ్డ అవుతుంది. గడ్డ అయిన సంవత్సరమే ఉనుపు చేస్తాం, గడ్డ లేదంటే మరి అలాగే వదిలేస్తున్నాం.
మీ బాబుకి మరి హాస్పిటల్ చూపించు, దగ్గుతున్నాడు కదా ఇదిగో.
హాస్పిటల్లో తీసుకెళ్ళాలంటే మరి మనుషులు లేక అందుకనేసి ఈరోజు గొడ్లకి వెళ్ళిపోయాను, దాని గురించి తీసుకెళ్ళలేదు. చిన్న బాబుకి అయితే బుకింగ్ చేసి అంటే బుకింగ్ అడిగి పంపించాను.
మొత్తం ఒకసారి పంపించాల్సింది కదా.
అంటే ఇంటికి అంటే సోళ్ళు గొడ్లు వచ్చి తింటాయనేసి అలాగే ఇక్కడ ఇంటికి పడుకుని ఉన్నాను బాబు చూస్తున్నాను, నేను గొడ్లు కాస్తాననేసి వెళ్ళిపోయాను.
బైక్ మీద అన్నది
అమ్మ అదని
బాగుందా లేదా? తీస్తున్నావా?
బాగలేదని పాడైపోయింది.
పాడైపోయిందా? ఎంత తెచ్చుకున్నావు?
అంటే అది ఫైనాన్స్తోనైతే మొత్తం 65,000.
ఏ బైక్ ఇది?
అదే గ్లామర్ బండి 2015.
గ్లామరా? చూద్దాం ఒకసారి, బాగా చేయించు మరి.
అదే చేయించాలంటే ఈ మధ్యన కొంచెం డబ్బులకి ప్రాబ్లం అందుకనేసి.
ఓ ఇప్పుడిప్పుడు పండుతానమాట సీతాఫలం. అన్న ఇది ఏటన్నా?
అదే అదంటే జల్లెడన్న అంటే సోళ్ళు ఏటి జల్లించడానికే జల్లెడన్న సిరిగిపోయింది, పాడైపోయిందని.
చిరిగిపోయిందా? పాడైపోయింది అది. పక్కన పశువుల శాల, అలాగే చిన్న ఖాళీ ప్లేస్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడైతే ఇల్లు ఉంటున్నారన్నమాట. ఇది ఏటన్నా రాయి?
ఇది మిరపకాయలు ఏంటి నూర్పు చేసి రాయని.
మీరు కారం వాడరా?
ఆ కారం అంటే వాడమని, అది అల్లమని.
పసుపు అల్లమా? మరేమా ఇది విత్తనాలదా? ఇంకా నాటలేదా?
ఆ విత్తనాలది ఇప్పుడు తీస్తున్నామని.
ఆహా, బుర్రల్లం
ఆ బుర్రల్లమని
అమ్మలేదా మరి?
అంటే అంతే అయింది. అంటే నిన్న తీసుకెళ్ళలేదు, బాగలేక తీసుకెళ్ళలేదు, అందుకనేసి శుక్రవారం పంపిద్దామని.
ఆహా, శుక్రవారం అమ్ముతారు.
అవునండి.
కోళ్ళు కూడా ఉన్నాయి మీకు?
అదే ఒక కోడి పుంజు తీసి వచ్చి ఉంచేసి ఉండేము, చనిపోయింది కోడి.
తిరువెళ్ళు ఇవి వాడుతున్నారన్నా?
అది సామాన్లు ఏంటి విసరడానికైనా అది వాడుతున్నామని.
వాడుతున్నారా లేదా? ఓహ్, వెరైటీగా చెప్పింది కొంచెం ఇక్కడ
అంటే ఒక చెప్పు పడిపోయింది, ఆ చెప్పు మళ్ళీ అంటే ఇంకా కొని తెచ్చి వేద్దామని అనుకున్నాను.
జత వేసుకుంటావా? ఈ ఖాళీ ప్లేస్ అయితే చూశారు కదా, చాలా కవర్లో సంచులు అయితే మూటలు కట్టేసి వెళ్ళిపెట్టేస్తున్నారు.
అక్కడ ఓన్లీ మా నాన్న రగ్గు పెట్టేస్తున్నాడు
రగ్గుల ఇది.
అక్కడ. అంటే ఇంటి ప్లేస్ తక్కువ కాబట్టి అక్కడ.
ఈ తాడు ఏం తాడు ఇది? ఇది కన్నా తాడు అడ్డనారా?
అది అడ్డనారని.
దేనికోసం తెచ్చున్నారు?
అంటే అది ఎటేటి కట్టడానికి ఇలాంటివి పోయి ఉంటాయి కదా తాళ్ళు, ఏంటి తెగిపోతే గొడ్లుకి ఏంటి చేసి కనెక్ట్ చేసి
చూసారు కదా, ఇది స్టోర్ రూమ్ లాంటిది అనమాట, చిన్నది. అయితే ఇంట్లో కూడా చూద్దాం ఒకసారి. చూడు, పిల్లలు జ్వరం కింద పడుకుని పోయారు. చూసారా ఎలా పడుకున్నారు పాప పిల్లలు. ఇదైతే వాళ్ళు వాళ్ళు ట్రంక్ పెట్టే ఇక్కడ బట్టలు గట్ట ఉంచుకుంటారు కదన్నా. ఇది ఎండు చేపలా?
అదే ఎండు చేపలన్న.
ఎండు చేపలా?
ఇక్కడ వంట చేసి ఇక్కడ తినేసి ఇక్కడ మరి పడుకుంటున్నాము.
ఇది మిరపకాయలన్నా?
మిరపకాయలని
చూపించు ఒకసారి.
అంటే కొంచెం నిన్న తడిసిపోయింది, అందుకని ఇక్కడ ఎండ పెట్టేసాము.
వంట చేస్తారు కదా, వంట పొయ్యి వేడి వల్ల అయితే ఇక్కడ సెల్ఫీ పెట్టుకుని ఇక్కడ ఆరబెడుతున్నారు. ఈ సేటలన్నా
సేటలు అవి.
ఇక్కడ పొగ పెడితే పాడవకుంటుంది అనమాట, అంతేనా?
పొగ పడితే కొంచెము.
ఇది పండించుకున్న పంటలు అవి.
అవన్నీ పండించిన పంటలు.
ఒక రోజుకి 2 సార్లు భోజనం, 3 సార్లు చేస్తారా?
అంటే 2 సార్లు.
2 సార్లే. మరి ఏంటి వండుకున్నారన్నా ఉదయం?
సాంబార్ చేసాము.
సాంబారా? ఇది చూసారా, స్టెప్ స్టెప్ ఉంచారు ఇక్కడ. ఆ కుండ దగ్గర,
ఆ కుండ దగ్గర అయితే సాంబార్ ఉంచున్నాను.
ఈ బిందె దగ్గర,
బిందె దగ్గర అయితే అక్కడ కూడా పెద్ద సామాన్లు ఉంచాము.
చూడండి వెరైటీగా స్టీలు, మట్టి, ఎదురు ప్లాస్టిక్. చిన్న బాక్స్ ఉంది అదిగో.
అక్కడ బాక్స్ పాడైంది, అది కన్నం అయిపోతే అక్కడ అలా పెట్టేసాం.
ఇది ఏంటన్నా?
అదైతే వెదురు కొమ్ములు అంటారండి.
ఎండబెట్టినావా?
ఎండ పెట్టేసి ఉంచేసాము.
ఇది ఎప్పుడు పోయిన సంవత్సరం ఏటా? చూడండి ఎదురు కొమ్ములు అన్న చూపిస్తున్నారు.
కొండకెళ్ళేసి వెదురు కొమ్ములు తీసి లేతగా ఉంటాయి. లేతగా ఉండిన తర్వాత మనం తెచ్చి బాగా వండేసి ఇది బాగా ఉడుకుతుంది. ఉడికితే తర్వాత ఇది బద్దలు బద్దలు చేసి తాళ్ళు ఇలా కట్టేసి ఇలాంటి దగ్గర వేల బట్టలు వేల పెడితే ఎండుతాయి. ఎండితే మరి పండగ ఉంటుంది కదా, జూన్ లాంటివి ఉంటాయి, విట్టి అంటే ఈ జూన్ అంటారు అంటాం కదా లాస్ట్ పండగ. ఆ రోజేమో ఇది కలిపేసి దుంపలు కూడా తీసి వచ్చి ఇది పండగ చేస్తారు దీంతో, అందుకనేసి ఉంచేసి ఉన్నాం.
చూసారా, సింపుల్గా అడవి మధ్యన ఇల్లు చాలా బాగుంది. ఒంటరి ఫ్యామిలీ, ఎటువంటి కలమసం లేకుండా జీవిస్తున్నారు ఇక్కడ. ఒకటే ఇల్లు, చిన్న గది, ఇక్కడ ఒక దగ్గర వండుకొని, ఇక్కడ సామాన్లు ఇక్కడ దాచుకొని ఆ సింపుల్గా ఉండరన్నమాట. అన్న మరి ఇప్పుడు ఎక్కడ వెళ్తావన్నా? ఏం పని చేస్తావు?
అంటే ఆవులకి వెళ్ళిపోతామని.
ఆవులా? ఆవుల మీద పనికి వెళ్ళిపోతారా?
అవునండి.
నువ్వు తప్పనిసరిగా పిల్లలకి మాత్రం దగ్గర ఉన్న హాస్పిటల్ లేకపోతే మన పెద్ద ఊర్లో గ్రామంలో ఉన్నాయి కదా, సిఎస్డబ్ల్యూ కన్నా ఆశా వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళని చూపిస్తే ఆరోగ్యం బాగుపడుతుంది. ఓకేనా అన్న? మీకు మరి
డబ్బులు అంటే మనకు పెద్దగా ఏమి ఆస్తిపాస్తి వేయట్లేదన్నా, అంటే ఓన్లీ సీతాఫలం ఉన్నాయి. అది ఈ సంవత్సరం కూడా కావట్లేదు. అంటే అదే పనస చెట్టు ఉంది, అది కొంటే అమ్మేస్తాము, లేదంటే పండితే మేమే మరి తింటున్నాము. మరి ఆస్తిపాస్తి డబ్బులు అయితే మాకు చాలా ఇబ్బంది.
ఇంటి చుట్టూ చెట్లు పెంచుకున్నారు, జీరగాల చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, సీతాఫలం చెట్లు ఉన్నాయి.
చెట్లు పెంచుకున్నాను. ఇవే ఉన్నాయి మాకు.
ఇవే మన ఆస్తి.
ఇదే మన ఆస్తి.
మీ దగ్గర ఏ గ్రామాలు ఉన్నాయి?
మా దగ్గర అంటే దిగసల్తంగి ఉంది, సుల్లిప్కన్ ఉంది, కొండపడి ఉంది, సొంటరపడి ఉంది, ఎకసల్తంగి ఉంది. కాకపోతే మాకైతే రోడ్డు కూడా బాగలేదు. ఇప్పుడు మనకి గర్భవతి అమ్మాయిలు ఉంటాయి. మరి ఇప్పుడు మాకు జబ్బులు జరాలంటే మనకి కష్టాలు అయిపోతున్నాయి. రోడ్డు బాగలేక అంబులెన్స్ బండికి ఫోన్ చేసినా రావట్లేదు, రోడ్డు బాగలేదు అనేసి మధ్యలో దించేస్తున్నారు. మధ్యలో వస్తే మన ఇక్కడ నుంచి నడిచేయడానికి కొంచెం కొంచెం భయంగా ఉంది. అదే మాకు రోడ్డు ప్రాబ్లం కాబట్టి అందుకే మా 5 గ్రామాలు కొంచెం లోబడి ఉన్నాము. అందుకనేసి మాకు రోడ్డు బాగా చేసి ఇచ్చేస్తే మరి.
తప్పనిసరిగా ఈ చూస్తున్నారు కదా, మన వీడియోలు చాలామంది చూస్తుంటారు. తప్పనిసరిగా మీ ఊరికి చూపిస్తాం. చాలా మారుమూల గిరిజన గ్రామం. చూసారు కదా, పనిసివుక ఈ ఒక్క ఇల్లు ఉంది. దాంతోపాటు కింద చాలా గిరిజన గ్రామాలు ఉన్నాయి.
ఉన్నాయంటే
వాటికైతే ఎటువంటి అంటే రోడ్డు ఉన్నా సరే సుఖం లేదు. మీ ఇల్లు మాత్రం చాలా బాగుంది, చూసాము. ఎంత అంటే సింగిల్ గుళ్ళు ఉన్నా చిన్న గుడిసెలు ఉన్నా మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే మీ పిల్లలు కొంచెం ఆరోగ్యం బాగలేదు.
ఆరోగ్యం బాగాలేదండి.
తప్పనిసరిగా నేను ట్రై చేస్తాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా వస్తాను. మీ పిల్లలు కూడా ఏదైనా పట్టుకొస్తాను. ఓకే అయితే మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
Okay sir, okay sir, thank you.
సంతోషం.
Okay sir.
Okay అయితే.